రైతుల సంక్షేమే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని, ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రెండో విడత నిధులను రైతుల ఖాతాల్లో జమ చేశామని ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు తెలిపారు. మంగళవారం అనకాపల్లి జిల్లా నాతవరంలో జరిగిన కార్యక్రమంలో స్పీకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్పీకర్ అయ్యన్న పాత్రుడు మాట్లాడారు.
అన్నదాత సుఖీభవ ఈ కార్యక్రమం మొన్న ఎలక్షన్లో చంద్రబాబు గారు మాట ఇచ్చారు. ఏంటా మాట అంటే, రైతులకి, అర్హత ఉన్న రైతులకి దాంట్లో ఆ రోజు ఎలక్షన్ ముందు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిపి ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకున్నాం. దాని ప్రకారంగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిపి మరి వాటాలు తీయడం జరిగింది. మొదటి విడతగా ఆగస్టు మొన్న జరిగిపోయిన ఆగస్టు రెండో తారీఖున రైతు రైతు కుటుంబానికి రెండు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు ఇచ్చింది. అంటే మొత్తం ఏడు వేల రూపాయలు ఆగస్టు నెలలో మొదటి విడత ఇచ్చాం. మరలా ఇప్పుడు మళ్ళీ రెండో విడత ఈరోజు రాష్ట్రం మొత్తం మీద అంటే ఇవాళ పంతొమ్మిదో తారీఖు కేంద్ర ప్రభుత్వం రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు, మొత్తం ఏడు వేల రూపాయలు ఈవేళ మన రాష్ట్రంలో ఉన్న రైతులందరికీ ఖాతాలో వేయడం జరిగింది. మొత్తం మీ మిగిలిన ఆర్థిక శాఖ రెండు సార్లు వేస్తే ఇవాళతో రెండు అయిపోయింది, ఇంకొకటి ఉండిపోయింది మనకి ఇంకో విడత, అది ఆరు వేల రూపాయలు. ఈ ఆరు వేల రూపాయలు కూడా నెక్స్ట్ విడత వెయ్యాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాష్ట్రం మొత్తం మీద నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మందికి ఇస్తున్నాం. నలభై ఆరు లక్షల మంది రైతులకి ఇవాళ ఇస్తున్నాం మనం. ఇంతమందికి ఇస్తున్నప్పుడు కూడా మనకు తెలియదంటే నాయకత్వ లోపమా, మీ లోపమా, అసలు నాయకుడిగా మన మనకుండే అర్హత మనకు ఉందా అని ఆలోచించుకోండి.
మూడు వేల నూట ముప్పై ఐదు కోట్లు ఈ ఒక్క రోజు ఇచ్చాం మనం. ఈ డబ్బు కానీ మన మన నియోజకవర్గం ఇస్తే, ఈ డబ్బు అంతా మన నియోజకవర్గం ఇస్తే అన్ని పనులు చేసేవచ్చు మనం. మన అనకాపల్లి జిల్లా అండి. ఇప్పుడు వరకు రాష్ట్రం గురించి చెప్పా, ఇప్పుడు మన అనకాపల్లి జిల్లా గురించి చెప్తారు. మన అనకాపల్లి జిల్లాలో రెండు లక్షల నలభై రెండు వేల నాలుగు వందల ఎనభై మంది రైతులు ఉన్నారండి మన జిల్లా. వాళ్ళకి మనకి ఎంత ఇస్తున్నాం తెలిసే ఈవేళ నూట యాభై ఎనిమిది కోట్ల నలభై లక్షలు ఇస్తున్నాం. నూట యాభై ఎనిమిది కోట్ల నలభై లక్షల రూపాయలు ఈవేళ మన జిల్లాలో ఇస్తున్నాం. జిల్లా అయిపోయింది. ఇప్పుడు నర్సీపట్నం నియోజకవర్గానికి వద్దాం. మన నర్సీపట్నం నియోజకవర్గానికి ఈవేళ ఎంత డబ్బు ఇచ్చావో తెలుసా? మొత్తం మన నాలుగు మండలాలు నర్సీపట్నం టౌను కలిపి ముప్పై ఐదు వేల నలభై మంది రైతు కుటుంబాలు ఉన్నాయి. ముప్పై ఐదు వేల నలభై మంది రైతు కుటుంబాలు. వీళ్ళకి నర్సీపట్నం నియోజకవర్గంలో ఈ వేళ ఎంత డబ్బు ఇచ్చావో తెలుసా మీకు? తెలియదు. మన నర్సీపట్నం నియోజకవర్గంలో ఈ ఒక్కరోజు ఇరవై మూడు కోట్ల పది లక్షల రూపాయలు ఈ ఒక్కరోజు ఇచ్చాం మన నర్సీపట్నం నియోజకవర్గానికి. ఏడు వందల నలభై మంది రైతులు ఉన్నారు మీ మండలంలో. వాళ్ళకి ఈ ఒక్కరోజు ఏడు కోట్ల పన్నెండు లక్షలు ఇచ్చామండి. మీ మండలంలో ఎంతమంది చేస్తారో చెయ్యొద్దండి. అసలు సేంద్రియ వ్యవసాయం అంటే ఏవో తెలుసా మీకు? నువ్వు అక్కడ కనపడతావు, ఉన్నారు, ఎంతో ఉన్నారు అక్కడ ఏజెన్సీ ఏరియాలు అంతా వచ్చి అలవాటు చేసుకోండి. చాలా మంచిది, చాలా అవసరం కూడా.